Welcome to Vision five T V. ఒకప్పుడు రాజకీయాలంటే కాస్త కూస్త విలువలు ఉండేవి. ఇప్పుడు సిగ్గు, శరం, లజ్జ, మానం, మర్యాద మొత్తం అన్నీ వదిలేశారు. రాత్రి వరకు ఒక పార్టీ, తెల్లవారేసరికి మరో పార్టీ. మధ్యలో వాడిని నమ్ముకుని జెండాలను భుజాలపైకి మోసిన కార్యకర్తలను నట్టేట ముంచి ఎవడి స్వార్థం వాడు చూసుకుంటున్నారు మన నాయకులు. పార్టీ మారేటప్పుడు మాత్రం ప్రజాస్వామ్యం కోసం, ప్రజల కోసం అని పనికి మాలిన కబుర్లు చెప్తున్నారు. కానీ అడ్డదారులు తొక్కడానికే అనే నిజాన్ని మాత్రం చెప్పడం లేదు. ఇలాంటి నీతిమాలిన రాజకీయాలకు బుద్ధి రావాలంటే జనం కూడా వాళ్ళ రూట్లోకే వెళ్ళాలని హితవు పలికారు హీరో సుమన్. తాజా రాజకీయ పరిణామాలపై హీరో సుమన్ మాట్లాడుతూ, రాజకీయాలు ఒకప్పుడు వేరు, ఇప్పుడు వేరు. ప్రాణం పోయినా పార్టీ మారేవారు కాదు, నీతికి మాటకి కట్టుబడి ఉండేవారు. కానీ ఇప్పుడు పాలిటిక్స్ మొత్తం పైసా, పదవి, పవర్ పైన నడుస్తుంది. యాక్టర్స్ వస్తే జనాలు వస్తారు కాబట్టి జనాలు నమ్మను, నాయకులు జాతకాలు నమ్ముతాను. అరవై ఏళ్ళ నుంచి ఏపీ, తెలంగాణ, కర్ణాటక పాలిటిక్స్ చూస్తున్నా మనల్ని చూడడానికి జనాలు వస్తారు కదా, ఓట్లు వేస్తారంటే కాదు. ఎలక్షన్కి ఒకరోజు ముందు కూడా సీన్ మారిపోతుంది. సినిమా ఆర్టిస్టులకు అంత సీన్ లేదు, వాళ్ళు ఎలా వస్తారో అలా వెళ్ళిపోతారు. ఇలా గెలుస్తానని అనుకుంటున్నారు, మరి గెలుస్తున్నారు కదా. వైసీపీ నుంచి రోజా గెలిచారు కదా, మంత్రి అయ్యింది. టైం వస్తే ఎవరైనా అవుతారు, అవ్వకూడదని రూల్ లేదు, అవ్వాలని లేదు. ఎంపీలు, ఎమ్మెల్యేలు కావచ్చు, కానీ సీఎం అంటే ఈ లెక్కలు మారిపోతాయి. సీఎం అవ్వాలంటే రాజయోగం ఉండాలి. ఆ రాజయోగం ఎన్టీఆర్, ఎంజీఆర్ గారికి ఆ అవకాశం వచ్చిందంటే ఊరికే రాలేదు. ఎన్టీఆర్ సీఎం అయ్యారంటే కేవలం ఆయన ఇమేజ్తోనే. కానీ ఇప్పుడు జనాలు మనకంటే హుషారుగా ఉన్నారు. వాళ్ళ ఫోన్లో మొత్తం సమాచారం ఉంటుంది. ఈసారి దయచేసి మంచి నాయకులను ఎంచుకోండి. మీకు కష్టం వచ్చినప్పుడు ఆదుకునే నాయకులను ఎంచుకోండి. విద్య, వైద్యం అందించేది ఎవరో ఆలోచించండి. కుల మతాలను పక్కన పెట్టి మంచి వాళ్ళను గెలిపించుకోండి. పదవి లేదంటే ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి మారిపోతున్నారు. సొంత లాభమే చూసుకున్నారు. పైసా, పదవి, పవర్ వీటి గురించి ఆలోచిస్తున్నారు. పార్టీ వీక్ అంటే వెంటనే జంప్. వాళ్ళు బాగోవాలని కోరుకుంటున్నారు తప్పితే ప్రజలు బాగుండాలని కోరుకోవడం లేదు. కాబట్టి ప్రజలు కూడా ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీలో సభ్యత్వం తీసుకోండి. నాయకులే పార్టీలు మారుతున్నప్పుడు మీరు మారితే తప్పేం లేదు. ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం, ప్రజల కోసం అని కాకమ్మ కబుర్లు చెప్తుంటారు. కానీ వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ పదవుల కోసం, వాళ్ళ టిక్కెట్ల కోసం పార్టీలు మారుతున్నారు. వాళ్ళే ఏ పార్టీలో ఎప్పటి వరకు ఉంటారో తెలియదు. అలాంటి వాళ్ళ కోసం మీరెందుకు రోడ్లు ఎక్కాలి? మీ జీవితాలను ఎందుకు నాశనం చేసుకోవాలి? వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నప్పుడు మీ స్వార్థం మీరు చూసుకోవడం తప్పేం లేదు అంటూ చెప్పుకొచ్చారు హీరో సుమన్.